ఓం శ్రీ షణ్ముఖాయ నమః. కార్తికేయ సుబ్రహ్మణ్యేశ్వర అని గొంతెత్తి పిలిస్తే చాలు, స్వామి వెంటనే స్పందిస్తాడు. సంతానం లేని వారికి సత్సంతానాన్ని ప్రసాదిస్తాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి హృదయం భక్తులకు నిలయం. ఫలశ్రుతి వినండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. ఫలశ్రుతి. ఏవం ధ్యాత్వా బ్రహ్మహృదయం షణ్ముఖస్య మహాత్మనః సర్వకామానవాప్నోతి సమ్యక్ జ్ఞానం చ విందతి. శుచౌ దేశే సమాసీనో తదాత్మా చరితాన్వితః ప్రాగ్ముఖో యత చిత్తచ్చ జపేత్ ఉదయముత్తమం. సకృదేవమిదం జప్త్వా సంప్రాప్నోమఖిలం శుభం. ఇదం సర్వాఘహరణం మృత్యుదారిద్ర్యనాశనం సర్వసంపత్కరం పుణ్యం సర్వరోగనివారణం సర్వకామకరం దివ్యం సర్వాభీష్టప్రదాయకం ప్రజాకరం రాజ్యకరం భాగ్యదం బహుపుణ్యదం గుహ్యాద్గుహ్యతరం భూయో దేవనామపి దుర్లభం. ఇదంతు నాస్తపస్తపస్కాయ న భక్త్యా న కదాచన న చ శుశ్రూషవే దేయం నవ గాంధస్య కర్హిచిత్. స్వశిషాయ పులీనాయ స్కందభక్తిరతాయ చ సతాం అభిమతాదేయం దాతవ్యం ధర్మవర్ధనం. య ఇదం పరమం పుణ్యం నిత్యం జపతి మానవః తస్య శ్రీ భగవాన్ స్కందః ప్రసన్నా భవతి ధ్రువం. ఇది సుబ్రహ్మణ్య హృదయం సంపూర్ణం.